నమస్తే అందరికీ. విష్త వచ్చేసింది, మంచి మంచి స్మార్ట్ వార్తలు తెచ్చేసింది. నిన్న తెలంగాణలో టెన్త్ క్లాస్ రిజల్ట్స్ వచ్చినాయి కదా, అటు ఇటు కలిపి నూటికి తొంభై మూడు మంది పాస్ అయ్యారట. ఇక తతిమ ఏడెనిమిది మంది పాస్ కానోళ్ళ కోసం జూన్ మూడో తారీఖు నాడు అడ్వాన్స్డ్ సప్లిమెంటరీ పరీక్షలు పెడతారట. పాస్ అయిన వాళ్ళకు కంగ్రాట్స్ చెప్పుకుంటా, ఫెయిల్ అయిన వాళ్ళకు మళ్ళీ పరీక్ష రాసేటోళ్ళకు ఆల్ the best చెప్పుకుంటా ఈ స్మార్ట్ వార్తలు సురు చేద్దాం. అన్నిటికన్నా ముందుగా ఏం చేద్దాం, హెడ్లైన్స్ చూసేద్దాం పార్రి. అమరావతిలో మేక్ ఇన్ ఇండియా బొమ్మలు అన్నిట్లా మోడీ సార్ బొమ్మే హైలైట్ అన్నలు. పోలీసుల పేరు చెప్పి చేస్తున్నారు మోసాలు, సిఐ పేరు చెప్పి ఎత్తుకపోయిరట కిరాణా సామాన్లు. ఇందిరమ్మ ఇల్లిస్తా అని మాటిచ్చిండట రేవంత్ సారు, పగవట్టి లిస్టులకెళ్ళి తీసేసిరట పేరును. మేక్ ఇన్ ఇండియా అన్న మాట వినవడంగానే టక్కున మోడీ సార్తో పాటుగా పాత సామాన్లతో తయారు చేసిన ఒక సింహం బొమ్మ యాదికొస్తుంది కదా అందరికీ. బయటి దేశాలల్లో తయారైన వస్తువులు మనం వాడుకునుడు కాదు, మనమే తయారు చేసి బయటికి పంపాలే అని సారు ఆలోచన. మరి ఇప్పుడెందుకా మేక్ ఇన్ ఇండియా ముచ్చట అంటే, రేపు అమరావతికి రాబోతున్న మోడీ సార్కు మేక్ ఇన్ ఇండియా ఐడియాతోటి తయారైన మోడీ సార్ విగ్రహమే welcome చెప్పబోతుందట. మరి
ఆహా, ఎట్లుంది చూడు మోడీ సార్ నిలువెత్తు విగ్రహం. ఆటోమొబైల్ స్క్రాప్ మెటీరియల్ తోటి తయారు చేసిరట సార్ విగ్రహాన్ని. గింతంత తేడా లేకుండా మొత్తం డిట్టో తయారు చేసిర్లే. తెనాలిలో ఉండే గీ శిల్పి కాటూరి వెంకటేశ్వరరావు ఈయన కొడుకులు కలిసి తయారు చేసిరట వీటిని. ఇది ఒకటే కాదు, ఎన్టీఆర్, బుద్ధుడు, మేక్ ఇన్ ఇండియా సింబల్ సింహము, సైకిలు, టీడీపీ పార్టీ సింబల్ అని కూడా తయారు చేసి రేపటి మోడీ సార్ అమరావతి సభల ప్రదర్శనకు పెడుతున్నారట. పనికిరాని వస్తువులతోటి విగ్రహాలను తయారు చేసుడు ఇదేం కొత్త కాదట. ఇసుంటి విగ్రహాలను ఇదివరకు మస్తు తయారు చేసిరట వీళ్ళు. ఇక ఇప్పుడు అమరావతి పునఃప్రారంభానికి మోడీ సార్ వస్తుండని ఎరికై గిసుంటి విగ్రహాలు చేయాలని ఆలోచన చేసిన అంటుండు.
ఒక పెద్ద అమరావతి అక్షరాలతో కూడిన ఒక పెడస్టల్ని ఐరన్ స్క్రాప్తో రూపొందించాం. మరి ఆ పెడస్టల్ మీద ఒకవైపు నరేంద్ర మోడీ గారిది, ఒకవైపు చంద్రబాబు గారిది ఫోటోలు వచ్చేటట్టుగా రూపొందించాం. అక్కడ ఏర్పాటు చేయబోతున్నాం.
ఎంత ఖర్చు అయిందో కానీ ముద్దుగానే ఉన్నాయిలే. కానీ తన మేక్ ఇన్ ఇండియా ఐడియాతోటి తయారైన తన బొమ్మను చూస్తే మస్తు మురిసిపోతాడు కావచ్చు మోడీ సార్ కూడా. అన్నట్టు లక్ష కోట్ల రూపాయల రాజధాని పనులు పునఃప్రారంభం కోసం ఈ పాటికే ఏర్పాట్లు పూర్తయినాయట. అమరావతి చుట్టుముట్టున్న జనాలకు పత్రికలిచ్చి మరీ సభకు రమ్మని పిలిచిరట. ఇక మోడీ సార్ ఎక్కి తిరిగే హెలికాప్టర్ కూడా చక్కగా పనిచేస్తుందా లేదా అని ట్రయల్ రన్ కూడా చేసి చూసిర్రెట్లా.
ఓష్ని ఎవలు పేరు చెప్తే భయపడి చేద్దామనుకున్న మోసాలు నేరాలు ఆపేయాలనో వాళ్ళ పేరే వాడుకుంటా మోసాలు చేస్తున్నారు కదా బద్మాషోళ్ళు. పోలీసు వాళ్ళ పేరు చెప్తే భయపడేది పోయి వాళ్ళ పేర్లు గెటప్లతో చేస్తున్న మోసాలే ఎక్కువైనాయి. సైబర్ దొంగోళ్ళు పోలీసు వాళ్ళ ఇమేజ్ను ఏ రేంజ్లో వాడుకుంటున్నారో చూస్తున్నాం కదా ఈ నడుమ. ఇక ఇంకొందరేమో గిట్లా కూడా వాడుకుందామని చూస్తున్నారట పోలీసు వాళ్ళ పతారను.
పోలీసోళ్ళ పేరు చెప్తే భయపడేది పోయి పోలీసోళ్ళ పేరు వాడుకునే మోసాలకు ఎగబడుతున్నారు కదా కొందరు. అనంతపురం సిటీ తిలక్ రోడ్లున్న మనీ ట్రేడర్స్ కిరాణం షాప్ ఇది. రాత్రి చీకటి పడ్డాక షాప్ ముంగటకు ఒక కారు వచ్చి ఆగింది. ఎవరో పెద్ద గిరాకీ అనుకున్నట్టుండు సేటు. ఇక కార్లకెళ్ళి ఎవ్వరు దిగొత్తలేరు. ఇక జెర్సేపు అయినాక ఏ ట్రా అని పిలిచిర్రు లోపల కూర్చున్నోళ్ళు. సరే కదా ఎవరో పెద్ద గిరాకీ అని పోతే లోపల టూ టౌన్ సిఐ గారు కూర్చున్నారు. సారు కొన్ని సామాన్ల లిస్ట్ ఇస్తారు, అర్జెంటుగా అన్ని ప్యాక్ చేయమని ఆర్డర్ చేసిరట. సరే సిఐ అంటున్నారు కదా అని దబదబ సామాన్లన్నీ ప్యాక్ చేసి పెట్టినాక లోపలికెళ్ళి ఒకటి దిగొచ్చిండు. కట్టిపెట్టిన సామాన్లు సంకలేసుకొని తీసుకుపోయి కార్లో పెట్టిండు. బిల్లు షీట్ రాసిస్తే సారిస్తా అని చెప్పమన్నాడు అనుకుంటా కారెక్కి పోతూనే ఉన్నారు. సేటు పరిశాన్ దబ్బున బయటికి ఉరికి కార్ నెంబర్ నోట్ చేసుకుండు. సిఐ అయితే నేనేమన్నా దొంగదందా చేస్తున్నానా, నాకేమన్నా పుక్కడికి వస్తున్నాయా, డిస్కౌంట్ అడిగితే ఇస్తా గానీ పుక్కడికి మొత్తానికి మొత్తం నేనెందుకు ఇస్తా అని ఆయనతో వన్ టౌన్ పోలీస్ స్టేషన్కి పోయి కంప్లైంట్ ఇస్తే తెల్లారటాలకు ముగ్గురిని దొరకబట్టిరట. ఇక వీడే రాత్రి బయటకు వచ్చి సామాన్లు లోపల పెట్టుకున్నాడు.
ముగ్గురు వ్యక్తులు కారులో వచ్చేసి ఒక కిరాణం షాపు వ్యక్తి దగ్గరికి వెళ్ళి మేము టూ టౌన్ పోలీసులము, టూ టౌన్ సిఐ పేరు చెప్పేసి దాదాపు మూడు వేల రూపాయల సరుకులు తీసుకుని డబ్బులు ఇవ్వకుండా పోలీసుల వల్ల మనం దౌర్జన్యంతో వెళ్ళిపోవడం జరిగింది. ముగ్గురు వ్యక్తులుగా మేము ఐడెంటిఫై చేసినాము. వాళ్ళని ముగ్గురిని కూడా అదుపులోకి తీసుకున్నాము.
మరి పోలీసు వాళ్ళ పతార ఏ పాటి నడుతుందో పరీక్ష పెట్టి చూద్దాం అనుకున్నారా, వాళ్ళ పేరు చెప్తేనే కరెక్ట్గా వర్కౌట్ అవుతుందని ప్లాన్ వేసుకున్నారా తెలియదు కానీ చేస్తే చేసిరు. కానీ సిఐ గారి పతారా వాడుకొని మరీ చీప్గా కిరాణం సామాన్లు తీసుకుపోవడేంది, అది కూడా ఆఫ్టర్ ఆల్ మూడు వేల సామాన్ అంటే వాళ్ళ రేంజ్ను డ్యామేజ్ చేసినట్టే కదా. అందుకే అనుమానం కొట్టినట్టుంది కిరాణం షాప్ ఆయనకు. చూసిరు కదా పోలీసు వాళ్ళ పేరు చెప్పి మోసాలు చేస్తేందుకు మోపైతున్నారు బద్మాషోళ్ళు నడుమ పైలం. మరి.
ఇల్లు అల్కంగానే పండుగ కాదు, లిస్టులో పేరు వచ్చిన వాళ్ళందరికీ ఇల్లు రాదు అని మొన్న మా దోస్త్ ఒక ఆమె చెప్తుంటే ఏందో అనుకున్నా. కానీ ఆ మాట నిజమైన వల్ల లిస్టులో పేరు వచ్చిన వాళ్ళందరికీ ఇండ్లు వస్తాయన్న గ్యారంటీ ఉంటలేదు. ఇగో గీ అక్క కూడా గట్నే అయిందట పాపం. దేవుడు వరమిచ్చినా పూజారి కనికరం చూపెట్టలేదు అన్నట్టయిందట కదా గీ అక్క పరిస్థితి. అక్క పేరు కైలాస్ బాయట. భద్రాద్రి కొత్తగూడెం జిల్లా ఇల్లందుపట్నంలో ఉన్న పదమూడో వార్డులు ఉంటదట.
ఓట్లకు ముందు పీసీసీ ప్రెసిడెంట్ హోదాల పాదయాత్రకొచ్చిన ఇప్పటి సీఎం రేవంత్ సారు, మంత్రి సీతక్కలు ఇద్దరు కలిసి నీ సమస్య ఏంది అని అడిగితే, సార్ నేను దివ్యాంగురాల్ని, మిషన్ కుట్టుకుంటా బతుకుతున్నా, నాకు ఇల్లు జాబు కావాలి సార్ అని అడిగితే, ఆల్ రైట్ వచ్చేది మన సర్కారే, నీకు ఇందిరమ్మ ఇల్లు కొలువు గ్యారెంటీ పో అని మెడల పూలదండేసి మరీ మాటిచ్చిర్రట. ఇగేంది అక్క షెట్టెక్కినంత సంబరంగా ఫీల్ అయింది. సీన్ కట్ చేస్తే ఇందిరమ్మ ఇండ్ల అర్హుల లిస్టులా టాప్ ప్లేస్ల పేరు వచ్చిందట. ఇక ఇల్లొచ్చినట్టే అనుకుంటుంటే ఫైనల్ లిస్టులో పేరు గాయబ్ చేసిరట.
సరే నీకు నాకు ఇల్లు వస్తుందా అంటే ఇస్త వస్తుందమ్మా, ఫస్ట్ లిస్ట్లో నీ పేరే ఉంది, నీకే మొదటి స్థానం ఇస్తామని చెప్పి నాకు నమ్మించారు సార్. నమ్మించి చివరి స్టేజ్లో లాస్ట్ విడతలో నాకు తెలియకుండా నా పేరు తీసేసి సడన్గా నేను ఏ వీళ్ళకి ఏ అన్యాయం చేశాను నా పేరు తొలగించారు.
మరి ఇంతలో ఏమైంది, ఎందుకు పేరు మాయమైంది అనంటే, ఇందిరమ్మ కమిటోళ్ళుండి నీకు మూడంతరాల బంగ్లా ఉన్నది, పదెకరాల భూమి కూడా ఉన్నది, నీకెందుకు ఇల్లు అని అడ్డం పడుతున్నారట. మరి నేను ఏ మూడంతరాల మేడలుంటున్నానో జూ పెట్టమని అడుగుతుంది కైలాస్ బాయ్ అక్క.
కమిటీ వాళ్ళకు ఫోన్ చేస్తే కమిటీ వాళ్ళు ఏమంటున్నారు, నీకు మూడు అంతస్తుల బిల్డింగ్ ఉంది, నీ పేరు మీద పది ఎకరాల భూమి ఉంది, నీకు రైతు బంధు పడుతుంది. మరి ఏ రైతు బంధు పడుతుందో, నేను ఏ బిల్డింగ్లో ఉంటున్నానో, పొద్దున్న లేస్తే వీళ్ళ చుట్టే తిరుగుతున్నా.
అది మ్యాటరు. పాపం లిస్టుల పేరు అవుపడంగానే ఇల్లొచ్చినట్టే అని ఫీల్ అయింది. కానీ లాస్ట్ కచ్చటాలకు మునగ చెట్టు ఎక్కితే కొమ్మ ఇరిగి పడ్డంత పని అయింది. ఇగో గీరేకుల షెడ్లనే ఉంటదట. షీదెక్కువై పాములు తేలు కూడా వస్తున్నాయని వీళ్ళ అమ్మోళ్ళ ఇంట్లో ఉంటుందంట. ఇక వాళ్ళ అమ్మోళ్ళు ఇల్లు చూసి ఈమెదే అని కమిటోళ్ళు ఫిక్స్ అయ్యారట. పోని అర్హతే ఉందో అనర్హతే ఉందో గాని రేవంత్ సారు దండేసి మాటిచ్చినందుకన్నా ఓ ఇల్లు మంజూరు చేస్తే బాగుంటది కదా అని అనుకుంటున్నారట కైలాస్ బాయ్ బాధ చూసిన వాళ్ళంతా.
నీ సమస్య ఏందమ్మా అని అడిగారు. అడిగితే సార్ నాకు ఇల్లు లేదు, నాకు డిగ్రీ చదువుకున్నా, నాకు జాబ్ లేదంటే వచ్చే ప్రభుత్వం మనదే అమ్మా, నీకు నేను ఈ ఫస్ట్ ఉద్యోగాల్లో ఫస్ట్ ప్రిఫరెన్స్ నీకే ఇచ్చి ఇల్లు ఇస్తా అని చెప్పి నా సీతక్క రేవంత్ సార్ నా మెడలో దండేశారు. లాస్ట్కి తీసుకొచ్చి నన్ను ఇంత మోసం చేసి నన్ను అన్యాయం చేస్తున్నారు.
పొరుగింటి పుల్లకూర రుచెక్కువ అన్నట్టు మన కాడగాసే కూరగాయలు పండ్ల కంటే ఎక్కువ బయటి దేశాలు బయటి రాష్ట్రాలకెళ్ళి దిగుమతయ్యే పండ్లు కూరగాయలు తినేటందుకు ఎక్కువ కాయస్ చేస్తుంటారు మనోళ్ళు. మన కాడ వండే పంటలనేమో బయటి దేశాలకు పంపిస్తుంటాం. ఇక అట్నే మన చెరువులల్లో పెరిగే రొయ్యల కథ కూడా గంతే. మనోళ్ళకు పెద్దగా నచ్చని రొయ్యలంటే బయటి దేశాలోళ్ళు మస్తు కాయ చేస్తారు. కానీ ఆ రొయ్యలు తింటే ఎంత మంచిదో తెలుసా? నేను కాదు కానీ కొత్తగా రొయ్యల అమ్మకం కేంద్రాన్ని పెట్టిన గీ సార్లు మంచిగా చెప్తున్నారు. ఇన్రా పోర్రి.
దూరపు కొండలు నునుపు అన్నట్టు బయటి దేశాల పండ్లు, బయటి రాష్ట్రాల కాయగూరలు, చేపలు తింటందుకే ఎక్కువ కాయ చేస్తుంటారు మనోళ్ళు. కానీ వద్దనంగా పుష్కలమైన విటమిన్లు, ప్రోటీన్లు ఉండే మన రొయ్యలను తింటందుకే పెద్దగా ఇంట్రెస్ట్ చూపెట్టరు. అగో అందుకే ఇదివర సంధి మన రొయ్యలను మనోళ్ళకే అలవాటు చేద్దామని డిసైడ్ అయ్యారట పశ్చిమ గోదావరి జిల్లా వీరవాసరంలో రొయ్యల డొమెస్టిక్ కేంద్రం పెట్టిన గీ సార్లు. ఏ తింటందుకు ఏం లేదు ఓకే గాని ఆ రొయ్యల పొట్టు తీసుడు, కడుగుడు గిదంతా ఎవరు చేస్తారని తినబుద్దైనా పనితోని యాష్టపడేటోళ్ల కోసం రెడీ టు కుక్ రొయ్యల ప్యాకెట్లు అమ్ముతున్నారట. ఇగో కిలో అర్ధ కిలో ప్యాకెట్లు తయారు పెట్టిరు గిట్లా. ఈ రకంగా తోకలు ఈకలు సాఫ్ చేసి ప్రాసెసింగ్ చేసి అమ్మే రొయ్యల కేంద్రం ఇదే ఫస్ట్ అట.
ఈ అక్కడి పిఎస్సి చైర్మన్ రామాంజనేయులు సార్ తోటి ఓపెనింగ్ చేయించిర్రు.
ఈ రొయ్యి వాడటం వల్ల ఆరోగ్యమే కాకుండా బలవర్ధకమైన ఆహారం ఇది. దీన్ని ప్రతి ఒక్కరూ కూడా ఉపయోగించుకోవాలి. మన భారతదేశంలో ప్రతి ఒక్కరూ సంవత్సరానికి ఒక కేజీ రొయ్యలు తింటే మన ఉత్పత్తి మనకు సరిపోతుంది.
ఇన్నరా రొయ్యలల్లో చాలా మంచి తాకత్ ఉంటుందట. అది తెలియక చాలా మంది తింటలేరట. అసలు మన తానే పెంచే రొయ్యలను మన దేశపోలే ఏడాదికి ఓ మనిషో కిలోనో రెండు కిలోలు తింటే బయటి దేశాలకు వద్దనంగా పంపే అక్కరే ఉండదు కదా అని అంటున్నారు.
ప్రాసెసింగ్ ప్లాంట్లు కానీ మన గవర్ ప్రభుత్వం కానీ వీళ్ళందరూ కూడా సహకరించి ఈ డొమెస్టిక్ మార్కెట్ డెవలప్మెంట్ చేయగలిగితే రైతులకు మంచి మేలు జరుగుద్ది.
కరెక్టే, కానీ లెక్కకైతే ఈ ఆలోచన ఇప్పుడు కూడా రాకపోవునేమో వీళ్లకు. ట్రంప్ సారు అమెరికాలో దిగుమతి అయ్యే వాటి మీద రెసిప్రోకల్ ట్యాక్సులు ఎత్తా అని చెప్పే కదా, ఆ ఎఫెక్ట్ రొయ్యల మీద కూడా పడుతున్నట్టుంది. అందుకే ఇట్లా డిసైడ్ అయినట్టు సార్లు. మరి ఉపాయం మీద మొదటిసారి చేస్తే బాగుండు కదా సార్లు. మనోళ్ళకి ఈ పాటకే అలవాటవుతున్నాయి రొయ్యల తినుడు. రొయ్యల ప్రాసెసింగ్ యూనిట్లు కూడా పెరుగుతుండే, ఎంతో మందికి పని దొరుకుతుండే. ఇక ఎట్లయితే ఏంది, ఇప్పటికన్నా షురువైంది చూసిరు కదా. ఇదివరకు సంధి పచ్చి రొయ్యలు తినుడు అలవాటు చేసుకోరి. అంత మన చెరువులలో పెరిగే రొయ్యలే, మంచి బలం గల తిండినట. జరంత అగ్వకే దొరికే ఛాన్స్ ఉంటుంది ఇప్పటి సంధిగా.
హైవేపై కార్ బీభత్సం, పలువురికి గాయాలు. పట్టపగలే బీభత్సం సృష్టించిన కార్, పాదచారులపైకి దూసుకెళ్లిన కార్. అర్ధరాత్రి కార్ బీభత్సం, ఒకరికి తీవ్ర గాయాలు. నడి రోడ్డుపై కార్ బీభత్సం, ఇద్దరు మృతి అని ఇట్లా రోజుకో వార్తన చూస్తున్నాం కదా. అయితే బీభత్సం సృష్టించేది నిజంగా కార్లేనా? ఫుల్గా మందు కొట్టి ఆ కార్ను నడిపే మందు బాబులా? ఇగో మళ్ళొక్క బీభత్సం జరిగింది పట్నంలా. మరి చేసింది కారా మనిషా అని తెలవాలంటే ఈ ముచ్చట పురాగా చూడాల్సిందే.
నిన్న పట్టపగటికి పట్నం ఔటర్ రింగ్ రోడ్డు మీద పెద్ద అంబర్పేటలో జరిగిన యాక్సిడెంట్ ఇది. డివైడర్ మీదకి ఎక్కించి ఎదురుంగొస్తున్న ఓ కారును రెండు బైకులను గుద్దిండట ఈ నల్ల కారు నడిపేటోడు. ఇగో ఈ మూతవరే పొద్దుగాలనే చెడిపోయినట్టుండు. కారు వెనక సీట్లకి మందు బాటిల్ కూడా ఉంది చూడుర్రి. పాపం ఎవరిదో గాని ఈ కొత్త కారు ఇంకా రిజిస్ట్రేషన్ నెంబర్ కూడా రానట్టుంది. ఇన్సూరెన్స్ క్లెయిమ్ అవుతుందో లేదో కానీ రాకపోతే ఎంత బాధ ఉంటుంది ఏం కథ. కార్లు బండ్లేమో కానీ నలుగురు ఐదుగురికి మస్తు దెబ్బలు తాకినాయట. దవాఖానకి వేసుకపోయారు. ఇక ఈ యాక్సిడెంట్ చేయబట్టి విజయవాడ నేషనల్ హైవే మీద గంటల కమానం ట్రాఫిక్ జామ్ కూడా అయింది. చూడుర్రి ఎంత బీభత్సం జరిగిందో. మరి ఇంతగానం బీభత్సం చేసింది కారా? మందు కొట్టి కారు నడిపి మంది పానాల మీద తెచ్చిన ఈ కిరాకోడా ఏమంత అర్జెంటుగా కొంపలు మునిగిపోతే ఏం తాగి నడుపుతారో అర్థం కాదు కొంతమందికి. ఇట్లా వీళ్ళ తాగుడు ఎత్తుకపోను అని ఇట్లా బీభత్సం చేసిన ఈ కారు బాధితులు, ఈ యాక్సిడెంట్ బీభత్సం చేయబట్టి ట్రాఫిక్ జామ్లో ఇరుక్కున్న బాధితులంతా మస్తు తిట్టుకున్నారట.
దొంగతనాల పద్ధతులు టైమింగ్లు పురాగా మారిపోయినాయి కదా. చాలా రోజుల సంధి తాళాలేసున్న ఇండ్లలో పడేటోళ్ళు దొంగోళ్ళు. అది కూడా ఏ అర్ధరాత్రో అపరాత్రో ముహూర్తం చూసుకొని ఇల్లు గుల్లా చేసేటోళ్ళు. కానీ ఇప్పుడు తాళమేసిన ఇల్లు కానొస్తే పాపం పగటిలా చీకటైందా అన్న తేడా చూడకుండా గంట గంటన్నర సేపట్లనే ఊడ్చి పారేస్తుర్రు.
రిపేర్ చేశాడు కదా, నేను గమనించుకోకుండా వెళ్ళిపోయా బయట.
ఫస్ట్ బాపట్ల జిల్లా చీరాలలో ఉండే మువ్వల శివప్రసాదరావు అనే బిజినెస్ మ్యాన్ ఇంట జరిగిన దొంగతనం ముచ్చట. పానం సుస్తైందని ఇంటి ఆమెతో కలిసి లోకల్లో ఉన్న దవాఖానకు పోయొచ్చినట. దవాఖాన కంటే ఏదో నాలుగైదు గంటలు ఐదారు గంటలు కాదు, జస్ట్ గంట సేపు ఇట్లా పోయి అట్లా చీరట గంతే. అంతల్నే మొత్తం దోసుకపోయినట దొంగోడు ఎవడో. దొంగతనం అంటే ఏదో చిన్న సన్న దొంగతనం కాదుళ్ళు, ఏకంగా నూట పదిహేడు సవర్ల బంగారం అట. అంటే తొమ్మిది వందల ముప్పై ఆరు గ్రాములు అన్నట్టు. అంటే తొంభై మూడు తులాల బంగారం. అదిగాక ఓ లక్ష యాభై వేల రూపాయల నగదు పైకమట. నగదు పైసలేమో కానీ తొంభై మూడు తులాల బంగారం అంటే తలుసుకుంటేనే మనకే ఏటో అనిపిస్తుంది. ఇక వీళ్ళ పరిస్థితి ఎట్లుందో. వెనక దర్వాజా తెరిచి లోపడి దూరి మొత్తం దోసుకొని గుర్తుపట్ట రాకుండా ఇల్లంతా కారం చల్లిపోయిండు దొంగ బద్మాషోడు. ఇక చూడు, లో భలే ఛాన్సులే, లొలలాయ్ లొలలాయ్ లక్కీ ఛాన్సులే భలే ఛాన్సులే అని పాట పాడుకుంటూ పోయినట్టు ఎంత బిందాసుగా సంచి పట్టుకపోతుండో హెల్మెట్ పెట్టుకొని చీకట్లో నడుచుకుంటూ పోతున్న ఈ దొంగోడు. వీడు వాడేనట. చీరాల వన్ టౌన్ పోలీసు వాళ్ళు వచ్చి ఆధారాలు దొరకబట్టి ఎంక్వైరీ చేస్తున్నారట. అది అట్లుందా? ఇదైతే ఇంకా దారుణం. పట్టపగటిలే అన్నమయ్య జిల్లా రాయచోటి పట్నం నుండి విజయభాస్కర్ అనేట ఆయన ఇంట్లో పడి యాభై తులాల బంగారం దోసుకపోయారట. ఎండి మాత్రం విడిచిపెట్టి పోయిరట. మళ్ళా ఈ దొంగతనం జరిగింది కూడా గంటన్నర సేపట్లనే. కంటి పరీక్షలు చేపిద్దామని తండ్రిని కొంట పోయిందట ఈ ప్రీతి. మళ్ళొచ్చేటాలకే ఇల్లు గుల్లా.
బయటికి పోయినామన్న కంటి హాస్పిటల్ దగ్గరికి కళ్ళు చూపించుకుండేకి నాన్న తొమ్మిదిన్నరకు పోయినాం, పదకొండు ఇరవై ఐదుకు ఇంట్లోకి ఎంటర్ అయినామన్న. రెండు బీరువాలు ఓపెన్ చేస్తున్నాయన్న, నగల బాక్సులన్నీ మంచం మీద ఉన్నాయి, ఏం లేకుండా వెంట ఆడ పారేసి బంగారంతా తీసుకుపోయినా.
యాభై తులాలు ఉంటుంది.
యాభై తులాలు ఉంటది.
యాభై తులాలంటే అర్ధ కిలో బంగారం, ఎంత లేదన్నా నలభై ఐదు లక్షల రూపాయల సొమ్ము. వాళ్ళ మీద మనవడ ఇంత ఫాస్ట్ నరేంద్ర దొంగ బద్మాషుల్లోరా. అయినా తాళమేసున్న ఇల్లు కనిపెట్టి వాళ్ళు వస్తారా లేదా అని చూసుకొని దొంగలు పడతారు. కానీ వీడెవడో అన్ని ఎరుకునోడే అయ్యుండాలే. లేదంటే ఇంట్లో అంత బంగారం ఉంటది, వీళ్ళు ఇంకో గంటన్నర సేపటి దాకా రారన్న సంగతి వానికి ఎట్లా తెలుస్తుంది అని అనుమానపడుతున్నారు రాయచోటి పోలీసోళ్ళు. కానీ బంగారం రేటు దిగేదాకా కష్టమే ఉంది పోయి దొంగలతోటి.
వరి కోతలైనాక ఆ వడ్లను కళ్ళాలల్లా రోడ్ల మీద పోసి ఎండబెడుతుంటారు కదా రైతులు. కళ్ళాలల్లా పోసుకుంటే పరిశాన్ లేదు కదా, రోడ్ల మీద పోస్తేనే పరిశాన్ ఉంటుంది. వచ్చిపోయే బండ్లకు తొవ్వ చాలక యాక్సిడెంట్లు కూడా జరుగుతున్నాయట. ఇక గందుకే ఇదివార సంధి అట్లా పోయొద్దు అని సాఫ్ట్గా వార్నింగ్ ఇస్తున్నాడు గీ సిఐ సారు.
అరరే ఏం గోసలొచ్చినాయో రైతులకు. మిల్లు గుంట పోయే ముంగట రోడ్ల మీద ఎండబోస్తుంటారు కదా గిట్లా. కల్లాలు లేక ఉన్న జాగా సరిపోక రోడ్ల మీద పోయాక తప్పదు వాళ్లకు. అయితే ఇట్లా ఆరబోసే వడ్లు చేయబట్టి యాక్సిడెంట్లు జరుగుతున్నాయట. వడ్ల మీదంగా నడిపియలేక ఎదురుంగొచ్చే బండ్లకు టక్కర్లు చేస్తున్నారట చాలా మంది. అందుకే రోడ్ల మీద ఆరబోయొద్దని వార్నింగ్ ఇస్తున్నాడు గీ దుబ్బాక సీఐ శ్రీనివాస్ సారు.
మీరు కష్టపడి పంట చేతికొచ్చే టైంకు మీ ప్యాడీ కుప్పకు ఎవరో ఒకరు గుద్దుకొని కింద పడిపోవడం కానీ ఏదన్నా ఇన్సిడెంట్ జరిగితే అనవసరంగా మీరు చేసిన కష్టం అనేది బూడిదలో పోసిన పన్నీర్ అవుతుంది. నెక్స్ట్ పోలీసు వారు కూడా మీ మీద తప్పకుండా కేసులు చేస్తారు. ఇది ప్రతి ఒక్కరూ దృష్టిలో పెట్టుకోవాలి.
చెప్పాలనా వద్దా అన్నట్టు చెప్తున్నాడు సారు. మరి అందరికి అన్నం పెట్టే రైతులాయే, గట్టిగా చెప్పేటట్టు లేదు. అట్లా అని రోడ్ల మీద ఆరబోసుకుంటే యాక్సిడెంట్లు కాకుండా ఉండేటట్టు లేవు. గందుకే మింగలేక కక్కలేక అన్నట్టు కేసులు అవుతున్నాయని చెప్తుండు. సిద్దిపేట జిల్లా భూంపల్లి, మిరుదొడ్డి మండలాల రైతులకు చెప్తున్నాడు గాని అంతటా ఇదే పరిస్థితి ఉన్నది. అయినా సర్కారోళ్ళు ఎక్కడికక్కడ కల్లాలు కట్టిస్తే బాగుండు కదా. రోడ్ల మీదకి వచ్చి ఆరబోసుకొని కేసులు మీదేసుకోవాలని వాళ్ళకెందుకుంటది? కానీ పండ్లున్న చెట్టుకే రాళ్ల దెబ్బలన్నట్టు అందరు ఆకలి తీర్చే రైతులకే ఉన్నాయి కష్టాలన్నీ. ఇత్తనాలేసే కాడికెళ్ళి పంట అమ్ముకునేదాకా అన్ని కష్టాలే ఉంటాయి కదా నోళ్ళ. ఇవ్యాటి స్మార్ట్ వార్తలు. రేపు మళ్ళీ కలుద్దాం. అప్పటి వరకు ఏం చేస్తారు? చూస్తూనే ఉండుర్రి TV nine.